సిన్స్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న పాలమీగడని నిన్న నైట్ అయితే పెరుగు వేసుకొని తోడు పెట్టుకున్నాను. మనం యూస్ చేసే పాలు ఎంత చిక్కనో మనం కాచి చల్లార్చాక దానిపైన వచ్చే లేయర్ బట్టే తెలుస్తుంది. నెయ్యి కావాలంటే ముందుగా బటర్ని ప్రిపేర్ చేసుకోవాలి కదా. మరి బటర్ ఫామ్ అవ్వాలంటే కూల్ వాటర్ ఖచ్చితంగా ఉండాల్సిందే. నిజం చెప్తున్నాను, నా మ్యారేజ్ ముందైతే నెయ్యి చేయడానికి ఇంత ప్రాసెస్ ఉంటుంది, ఇలా చేస్తే ఇలా అవుతుంది, ఇలా చేస్తే ఇలా అవుతుందని అస్సలు తెలీదు. నాకు మ్యారేజ్ అయ్యాక ఇవన్నీ అలవాటు అయ్యాయి.
ఆవు నుంచి వచ్చేవి ఏవి కూడా వేస్ట్ అవ్వవు, ప్రతిదీ యూజ్ అవుతుంది. అందుకేనేమో ఆవుకి అంత ప్రాధాన్యత ఇస్తారు.
ఆవు నుంచి వచ్చే పేడ కానీ, యూరిన్ కానీ, పాలు కానీ మనకి తెలియాలి కానీ ఎన్నో విధాలుగా యూజ్ చేయొచ్చు వాటితో. తోడు పెట్టుకున్న మేగడిని మిక్సీ పట్టుకొని కూల్ వాటర్లో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మనకి బటర్ అనేది గడ్డలా ఫామ్ అయిపోతుంది. ఒకప్పుడు బటర్ కావాలంటే కవంతో చిలికి బటర్ సపరేట్, మజ్జిగ సపరేట్ చేసేవారు.
కానీ
ఇప్పుడు మాత్రం ఫ్రిడ్జ్లు, మిక్సీలు రావడం వల్ల మనకు ప్రాసెస్ అనేది ఈజీ అయిపోయింది. కానీ ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మాత్రం మజ్జిగ మాత్రం ఒకసారి కూడా చేయలేకపోయాను. నెయ్యి ఫామ్ అయ్యేటప్పుడు కొద్దిగా ఇలాచీ వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది నెయ్యి.
నెయ్యి దగ్గర పడే కొద్దీ బాగా మిక్స్ చేసుకోవాలి, లేదా అడుగంటుకు పోయి వేస్టేజ్ ఎక్కువ వచ్చేస్తుంది. మా ఇంట్లో ఈ వేస్ట్ని కూడా వేస్ట్ చేయము,
షుగర్ వేసుకొని తింటాము. పుల్ల పుల్లగా తీయ తీయగా భలే ఉంటుంది.